నమస్తే అండి. ఇది చింతాకు, చింత చిగురు కాదు, ముదురాకేను. ఈ చింతాకుతోటి కారం చేస్తుందండి, పుల్లగా కారంగా భలే ఉంటుంది. చూడండి, స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండీ పెట్టాను. ఒక టేబుల్ స్పూను శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని ఇవి దోరగా వేయించుకోవాలండి. కొంచెం చిటికెడు మెంతులు వేయాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూను నువ్వులు కూడా వేసి వేయించుకోవాలండి. ఈ శనగపప్పు వేగిన తర్వాత ఇవి వేయాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసిన తర్వాత అవి చల్లార్చుకోవాలి. తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేయించుకుని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఇది రెండు రోజులు ఎండలో పెట్టినటువంటి ఆకండి, అంటే కడిగి ఎండలో పెట్టాను రెండు రోజులు. ఈ చింతాకును అటు ఇటు కలుపుతూ ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. అంటే అది పొడి పొడిగా అయిపోవాలి కదా, అందుకోసం. ప్లస్ పచ్చివాసన కూడా పోతుంది. ఈ లోపల ఇవి గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన దినుసులన్నీ కూడా గ్రైండ్ చేసుకుని ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఈ చల్లారినటువంటి వేయించిన చింతాకును కూడా వేసి ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇంత ఈజీగా ఇంకా చింతాకు పొడి రెడీ అయిపోయిందండి. అంటే చింతాకు కారం. ఇది సీజన్తో పని లేదండి, ఎప్పుడైనా కూడా మనకి చెట్లు ఉంటాయి కదా, కొంత ఆకు తెచ్చి ఇట్లా కడిగి రెండు రోజులు ఆరబెట్టుకుని లేకపోతే వేయించుకుని చేసుకోవచ్చు. పుల్లగా కారంగా భలే టేస్టీగా ఉంటుందండి ఇది. అన్నంలోకైతే వేడి అన్నంలో నెయ్యి వేసుకుని సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఇడ్లీ దోశల్లో కూడా పులుపు తినగలిగితే తినొచ్చు. ఇది స్టోర్ చేసుకుని ఒక నెల రోజులు నిల్వ ఉంటుందండి, మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా.